తేదీ తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. భరణి నక్షత్రం గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ఈ రోజు ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భరణి నక్షత్రం తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం రెండు గంటల పన్నెండు నిమిషాల నుండి పది పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి మీద, ఇటుక రంగు కోడి ఎడుపు ఇటుక ఎరుపు కోడి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద, ఎర్రటి కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలో ఎక్కువగా విజయాలు సాధించడానికి మనం ఎర్ర బ్రాసును వినియోగించుకుంటాం. ఎర్ర బ్రాసు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. నల్లబొట్లు పింగళాలు వినియోగించుకోకూడదు. నల్లబొట్ల పింగళాలు కాకి పింగళ మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు అనేవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎర్ర బ్రాసు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవాలి. దానికి డేగ పశ్చిమ మాత్రమే ఉండాలి. నెమిలి పశ్చిమ అనేది ఉంటే అవి నెముళ్ళు అయ్యి అపజయం పాలవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ పందాల్లో డేగా పింగళ పందాల్లో రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. రెక్కల పైన, నడుం పైన, మెడ వీటిపైన డేగ పశ్చిమ ఉన్నప్పుడు మాత్రమే వాటిని వినియోగించుకోవాలి. మెడలో ఎరుపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఈ విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏమాత్రం నెమిలి పశ్చిమ కానీ లేకపోతే కాకి పశ్చిమ కానీ ఉంటే అవి ఎర్ర రసంగులు ఎర్రకాకులుగా లేకపోతే ఎర్ర నెమిలుగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా మనం కోడి పచ్చకాకులను, కాకిడాకలో కోడి చూపులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తొమ్మిది రంగు కోడికాకులు అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉండవు.
మీ ఇందులో మీరు వినియోగించుకునే కోడి పచ్చకాకుల్లో కూడా మూడు వంతులు కాకుండి ఒక వంతే కోడి చూపు ఉండాలి. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎక్కువ కోడి చూపు ఉంటే అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకులు ఎలా ఉండాలి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండాల్సిన అవసరం అనేది. చాలా వరకు చాలా మంది ఎదర డేగ బరకలు నాలుగు డేగలు ఉన్నాయి, ఐదు డేగలు ఉన్నాయి అంటారు. ఆ డేగ బరక కొంచెం ఉన్నా సరే అది ఎదుర్కొండి బట్టి మారే స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి పచ్చకాకిని మనం ఎంచుకునేటప్పుడు మూడు వంతులు కాకిగా పోట్లాడే ఒక వంతు మాత్రమే కోడి చూపు ఉండాలి. ఈ రెండు వంతులు కోడి చూపు ఉంటే ఎదురు కోడిని బట్టి కూడా ఇది కోడిగా కూడా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ ఈ ఫోటోలో చూపిస్తున్నట్టుగా అందరూ మనం ఎర్రనెమిళ్ళు అని అంటాం. ఎర్ర కొంచెం ఎర్రబరకలు ఉండి నడుము మీద రెక్కల పైన మెడపైన కొంచెం లైట్ ఎర్రపశం అనేది ఉంటే ఇది మనం మనం ఎర్రనెమిళ్ళుగా అనుకుంటాం. కానీ ఇవి ఎర్రనెమిళ్ళు ఎదురు కోడిని బట్టి కూడా మారడానికి అవకాశం ఉంటాయి. ఎలా మారుతుంది అని అంటే మెడలో నలుపు కానీ తెలుపు కానీ ఉండటం అనేది జరుగుతుంది. మెడలో నలుపు ఉంటే కాకిగాను, తెలుపు ఉంటే కోడిగాను ఈ విధంగా మా మారడానికి అవకాశాలు ఉంటాయి. కాకిడాగ పర్లాల్లో కూడా అవడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఎర్రనెమిలి అంటే నాలుగు ఏకలు ఎరుపు ఏకలు ఉంటే అది ఎర్రనెమిలి అవ్వదు. ఎదురు కోడిని బట్టి మారే స్వభావం ఉంటుంది. ఎందుకంటే మెడలో నలుపు కానీ తెలుపు కానీ లేకపోతే ఎరుపు కానీ అనేది ఉంటుంది. వీటన్నిటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రాసు ఎర్ర బ్రాసుకి నెమిలి పశువు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే డేగా నెమిలి పందెంలో వినియోగించుకోవాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటిలో ఎక్కువగా రసంగులు మరియు ఎర్రనెమిళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అబ్రాసులకు అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో రసంగులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్రనెమిళ్ళు కూడా వినియోగించుకోవచ్చు. ఈ రెండు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎర్రనెమిలికి ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన ఎరుపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఈ ఎర్రనెమిలను మనం డేగా నెమిలి పందాల్లో వినియోగించుకోవచ్చు. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి పిల్ల. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి నెమిలి, కోడి కాకిలో కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ, ఈ ఈ రెండు కోడి పుంజులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఏమాత్రం కూడా ఎర్రబొట్లు ఉన్న పింగళాలను వినియోగించుకోకూడదు. నల్లబొట్లు పింగళాలను వినియోగించుకోవడం వల్ల ఇవి కాకి పింగళ పందెంలో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను మరియు కాకులను, సీతువాలు కూడా మరియు నల్ల నల్లబొట్లు పింగళాలను కూడా, నల్లబొట్లు సీతువాని లేకపోతే నల్లబొట్లు పింగళాలు అని కూడా అంటారు. వీటిని కూడా వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి కోడినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి, ఈ కోడి రసంగిని వినియోగించుకునేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మెడపైన, నడుము పైన, రెక్కలపైన నెమిలి పశ్చిమ అనేది ఉండాలి. డేగ పశ్చిమ అనేది ఉండి ఉన్నప్పుడు మనం వినియోగించుకుంటూ కోడి నెమిలి పందెంలో అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి, కాకి నెమిలిలో కోడి చూపులు కూడా కోడి నెమిళ్ళు అవుతాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉండి ఈ నెమళ్ళు కూడా కోడి, కొంతమంది కోడి శవలాలు అంటారు. ఇవి కోడి నెమళ్ళ కింద కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఇవి కూడా పందెంలో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సితువ, కోడి నెమలి పందెంలో కోడి సితువలను కూడా మనం వినియోగించుకుంటూ ఉంటాం. విజయం తొంభై తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కల్లో మరియు నడుంపైన తోకలో తెలుపున్న కోడి నెమలిను వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కోడి రసింగ్ అనేది అదే కోడి నెమలిగా పోట్లాడే కోడి రసింగ్ ముందు ఏ రంగు కూడా విజయాలు సాధించలేవు. కానీ రసంగిని ఎంచుకునే విధానంలో మాత్రం పూర్తిగా నెమిలి పసిమున్న రసంగిలో కోడి చూపు ఉంటేనే అది కోడి నెమిలి అవుతుంది. ఏ మాత్రం డేగ రెండు ఏకలు మూడు ఏకలు ఏ ఎంత ఏకల ఎంత పరిమాణమైనా సరే డేగ పరిమాణం ఉంటే అవి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. కోడి రసంగులు అనేవి కోడి నెమిళ్ళ పైన కూడా విజయాలు సాధించడానికి వాటికి శక్తి అనేది ఉంటుంది. కోడి నెమిలి పందెంలో కోడి రసంగ్ అనేది పర్ఫెక్ట్ రంగుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది.